ఎర్రకాలువ ముంపుతో తూర్పుగోదావరి జిల్లాలో నష్టపోయిన పంట పొలాలను మంత్రుల బృందం పరిశీలించింది. మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, కందుల దుర్గేష్ పరిశీలనలో పాల్గొన్నారు. ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెం, పసలపూడి, కల్దారి, నిడదవోలు మండలం తాళ్లపాలెం, కంసాలిపాలెం గ్రామాల్లో వరద ముంపునకు గురైన పంట పొలాల్ని పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి పంట నష్టం వివరాలను మంత్రులకు వివరించారు. బాధితులకు మంత్రులు నిత్యావసర వస్తువుల పంపిణీ చేశారు. ఉండ్రాజవరం మండలం వేలివెన్నులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, విశాలాక్షి దంపతులు మంత్రుల్ని సత్కరించారు. ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.
గత ప్రభుత్వం తప్పిదం వల్ల ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఇరవై నియోజకవర్గాలు దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ముంపుకు గురై రైతులు కన్నీరు ఏడుస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఎర్ర కాలువ. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ కాలువ మీద తట్టిడి మట్టి తీసినటువంటి సందర్భాలు లేవు. ఎక్కడైతే స్లూయెసెస్ ఉన్నాయో, ఎక్కడైతే ఈ గేట్లు ఉన్నాయో దానికి కనీసం గ్రీజు కూడా పెట్టక మొత్తం కాలువలన్నీ పూడికైపోయాయి. చిన్న వర్షం వచ్చినా సరే అది కిందకెళ్ళకుండా మొత్తం పొలాల్లోకి వచ్చి నష్టం జరుగుతుంది. దీనికి శాశ్వతంగా పరిష్కారం చూపాలనేదే నూతనంగా ఎన్నికైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ముందు తాత్కాలికంగా ఏవైతే ఎర్రకాలువ బ్రీచెస్ పడ్డాయో ఈ బ్రీచెస్ అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన రెస్టోర్ చేయమని చెప్పాం. రేపు డిసెంబర్ నాటికి ఏవైతే ఈ స్లూయెస్ అన్నీ పోయాయో దానికి ఒక ఎస్టిమేషన్ వేసి ఇమీడియట్గా రేపు జనవరిలో ప్రారంభించి ఆ ప్రాబ్లం కూడా క్లియర్ చేయాలని చెప్పి ఒక ఆలోచన చేశాం.